పుతిన్కు ఉక్రెయిన్ చుక్కలు చూపిస్తోందా? మరో రష్యన్ రాష్ట్రాన్ని Kyiv సొంతం చేసుకుంటుందా? ఉక్రెయిన్ను రష్యా అడ్డుకోవటం అసాధ్యమా? అది పంతొమ్మిది వందల నలభై మూడు వేసవికాలం. రెండో ప్రపంచ యుద్ధంలో సెంటర్ పాయింట్గా నిలిచిన ప్రాంతం kursk. ఈ ప్రాంతంలో నాజీ సైనికులు, సోవియట్ ట్రూప్లు భీకర పోరాటానికి దిగాయి. ఇరువైపులా భారీగా ప్రాణనష్టం జరిగింది. కానీ ఈ kursk యుద్ధం టర్నింగ్ పాయింట్గా నిలిచింది. చరిత్రలోనే అతిపెద్ద యుద్ధానికి kursk వేదికగా అయింది. రెండో ప్రపంచ యుద్ధంలో అత్యంత ఖరీదైన, భయంకరమైన యుద్ధాల్లో ఒకటిగా kursk యుద్ధం నిలిచింది. ఈ యుద్ధంలో సోవియట్ యూనియన్ విజయం సాధించింది. రష్యాను ఆక్రమించుకోవాలన్న హిట్లర్ కలలు కల్లలయ్యాయి. రెండో ప్రపంచ యుద్ధం ముగింపు దిశగా వెళ్లేందుకు యుద్ధంలో గెలుపు సహాయపడింది. అయితే ఎన్నో ఘోరమైన ఘటనలకు సాక్ష్యంగా నిలిచిన ఈ kursk ఇప్పుడు మళ్లీ వార్తల్లో నిలుస్తోంది. సరిగ్గా ఎనభై ఏళ్ల తర్వాత మళ్లీ kursk ప్రాంతంలోకి జర్మనీ యుద్ధ ట్యాంకులు ప్రవేశించాయి. ఇప్పుడు ఈ ప్రాంతం మరో యుద్ధానికి వేదికగా మారింది. తాజాగా ఉక్రెయిన్ సైన్యం సరిహద్దును దాటుకుని రష్యా భూభాగమైన kursk ప్రాంతంలోకి ఎంటరైంది. ఉక్రెయిన్ సైన్యంతో రష్యా భీకర పోరాటానికి దిగింది. తాజాగా రష్యాలోని కుర్స్క్తో పాటు ఇతర రీజియన్లపై ఉక్రెయిన్ డ్రోన్లతో భీకర దాడులు చేసింది. సుమారు నూట పదిహేడు డ్రోన్లను కూల్చేసినట్టు రష్యా ప్రకటించింది. కానీ మరికొన్ని డ్రోన్లు మాత్రం రష్యన్ మిలిటరీ బేస్లపై దాడి చేశాయి. అదే సమయంలో ఉక్రెయిన్ దళాలు మరింతగా రష్యన్ భూభాగంలోకి దూసుకువెళ్లాయి. రష్యన్ భూభాగంలో ఉన్న ఉక్రెయిన్ సైన్యానికి అన్ని రకాలుగా సాయం అందిస్తామని అధ్యక్షుడు జెలెన్‌స్కీ చెప్పారు. సైన్యానికి ఎలాంటి లోటు ఉన్నా తాము అందించేందుకు సిద్ధంగా ఉన్నామని ఉక్రెయిన్ అధ్యక్షుడు చెప్పారు. తమ మిత్రులు మిలిటరీ ప్యాకేజీలు అందిస్తున్నారని చెప్పారు. అయితే సహాయం అందించడం అనేది అంత సులువు కాదన్నారు. తమ దళాల్లోని అన్ని విభాగాలను బలోపేతం చేయటానికి అవసరమైన చర్యలు చేపట్టాలని మిలిటరీని జెలెన్‌స్కీ కోరారు. నిజానికి kursk రీజియన్లో ఆపరేషన్ను ఆగస్టు ఆరున ఉక్రెయిన్ సైన్యం ప్రారంభించింది. తూర్పు ఉక్రెయిన్ సరిహద్దులను దాటుకుని పశ్చిమ రష్యన్ భూభాగమైన కుర్స్క్లోకి ఉక్రెయిన్ యుద్ధ ట్యాంకులు ప్రవేశించాయి. ఆగస్టు ఏడున kursk రీజియన్లో ఎమర్జెన్సీని విధిస్తున్నట్టు రష్యన్ అధ్యక్షుడు పుతిన్ ప్రకటించారు. అనంతరం ఆగస్టు ఎనిమిదిన kursk region ప్రాంతంలోని పౌరులను రష్యా అక్కడి నుంచి తరలించింది. వేలాది మంది రష్యన్ పౌరులు ఆ ప్రాంతాన్ని ఖాళీ చేసి వెళ్లిపోయారు. kursk రీజియన్పై ఉక్రెయిన్ సైన్యం దాడులు చేయటం అతిపెద్ద కవ్వింపు చర్యగా పుతిన్ అభివర్ణించారు. ఆగస్టు పన్నెండు నాటికి kursk రీజియన్లో వెయ్యి చదరపు కిలోమీటర్ల మేర భూభాగాన్ని నియంత్రణలోకి తీసుకున్నట్టు ఉక్రెయిన్ సైన్యం ప్రకటించింది. ప్రస్తుతం డెబ్బై నాలుగు రష్యా స్థావరాలు తమ ఆధీనంలో ఉన్నట్టు వెల్లడించింది. కుర్స్క్లో భీకర పోరాటం సాగుతున్నట్టు తెలిపింది. అయితే పరిస్థితులు మాత్రం తమ అదుపులోనే ఉన్నట్టు జెలెన్‌స్కీ బలగాలు చెప్పాయి. ఆపరేషన్ను కొనసాగిస్తున్నట్టు Kyiv సైన్యం ప్రకటించింది.
నిజానికి దశాబ్దాలుగా రష్యా పలు ప్రాంతాలపై యుద్ధాలకు దిగింది. ఆయా దేశాలను తమ కంట్రోల్లోకి తీసుకుంది. కానీ సోవియట్ కుప్పకూలిన తర్వాత ఏర్పడిన రష్యాపై ఇప్పటివరకు దాడి చేసేందుకు ఏ దేశం సాహసించలేదు. ఆధునిక రష్యాపై తొలిసారి ఉక్రెయిన్ బలగాలు దాడి చేశాయి. నిజానికి ఈ దేశాన్ని తమ కంట్రోల్లోకి తీసుకోవాలని, తమ దేశంలో కలుపుకోవాలని పుతిన్ కలగన్నాడు. ఉక్రెయిన్ ప్రాంతం ఒకప్పుడు సోవియట్ రష్యాలో భాగంగా ఉండేది. సోవియట్ కుప్పకూలిన తర్వాత ఉక్రెయిన్ ప్రాంతం స్వాతంత్ర్యం ప్రకటించుకుంది. సోవియట్ కుప్పకూలిన తర్వాత ఆ దేశం నుంచి విడిపోయిన తొలి దేశం కూడా ఉక్రెయినే కావటం విశేషం. ఇప్పుడు ఆ దేశమే రష్యాపై దాడికి దిగటం ఆశ్చర్యకరమైన విషయం. నిజానికి ఇది ఉక్రెయిన్కు భారీ విజయంగా చెప్పొచ్చు. తాజాగా కుర్స్క్లోని ఉక్రెయిన్ సైన్యాన్ని ఎదుర్కోవటానికి రష్యా బలగాలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నాయి. ఉక్రెయిన్ ఆర్మీని అడ్డుకోవటానికి కేవలం డ్రోన్లు, మిసైళ్లను రష్యా వినియోగిస్తోంది. కానీ ఈ దాడులు ఉక్రెయిన్ సైన్యాన్ని అడ్డుకోవటంలో విఫలమయ్యాయి. ఇప్పటికే ఉక్రెయిన్ బలగాల కంట్రోల్లోనే రష్యాకు చెందిన kursk ఉంది. అదే సమయంలో ఉక్రెయిన్ సైన్యం దూకుడును తక్కువ చేసి చూపేందుకు క్రెమ్లిన్ యత్నించింది. కుర్స్క్లో పరిస్థితులను అదుపులోకి తీసుకొచ్చినట్టు రష్యా కమాండర్లు చెప్పారు. కానీ రష్యా అక్కడితో ఆగలేదు. యుఎన్ భద్రతా కౌన్సిల్లో కూడా సమస్యను లేవనెత్తింది. అయితే kursk ప్రాంతంలో పౌరులపై ఉక్రెయిన్ దాడులు చేస్తున్నట్టు రష్యా ఆరోపించింది. ఉక్రెయిన్ దాడుల నుంచి తమను రక్షించుకునే హక్కు ఉందని స్పష్టం చేసింది. నిజానికి kursk రీజియన్లో బీభత్సం సృష్టిస్తున్న ఉక్రెయిన్ బలగాలు తాజాగా బెల్గోరోడ్ రీజియన్లోనూ దాడుల ఉధృతిని పెంచాయి. బెల్గోరోడ్ రీజియన్ ఖార్కివ్కు సమీపంలో ఉంటుంది. తాజాగా ఈ రీజియన్లోనూ అత్యవసర పరిస్థితిని విధిస్తున్నట్టు గవర్నర్ వ్యాచెస్లావ్ గ్లాడ్కోవ్ ప్రకటించారు. ఉక్రెయిన్ సైనికుల దాడుల్లో పలు ఇళ్లు ధ్వంసమైనట్టు తెలిపారు. స్థానికంగా ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నట్టు గ్లాడ్కోవ్ వెల్లడించారు. ఇప్పటికే పదకొండు వేల మంది ఇల్లు వదిలి వెళ్లిపోయారని స్పష్టం చేశారు. ముందు జాగ్రత్త చర్యగా ఐదు వేల మంది చిన్నారులను సురక్షిత ప్రాంతాలకు రష్యా తరలించింది. kursk region నుంచి బెల్గోరోడ్లోకి కూడా వంద మంది సైనికులు లొంగిపోయినట్టు ఉక్రెయిన్ తెలిపింది. ఈ ప్రాంతంలో ఇప్పటికే ఉక్రెయిన్ భారీగా దాడులు చేస్తోంది. kursk ప్రాంతంలో ఇప్పటికే రష్యా సైన్యం తమకు లొంగిపోయిందని ఉక్రెయిన్ చెప్తోంది. అందుకు సంబంధించిన వీడియోలను కూడా kyiv బలగాలు విడుదల చేశాయి. అయితే అదే సమయంలో తాము ఎదురుదాడుల్ని ప్రారంభించామని ఉక్రెయిన్ సైన్యంలో పదహారు వందల మందిని హతమార్చినట్టు Moscow చెప్తోంది. అంతేకాదు, ఉక్రెయిన్ వద్ద ఉన్న నాటో ట్యాంకులను కూడా ధ్వంసం చేసినట్టు వెల్లడించింది. క్రెమ్లిన్ సైతం అందుకు సంబంధించిన వీడియోలను విడుదల చేసింది. ఇదిలా ఉంటే రష్యాపై దాడులు చేయటం ఉక్రెయిన్కు కొత్తేం కాదు. కానీ ఇప్పుడు చేస్తున్న దాడులు మాత్రం భిన్నమైనవి. వారం రోజులు గడిచినా ఉక్రెయిన్ సైన్యాన్ని రష్యా తరిమి కొట్టలేకపోతోంది. ఉక్రెయిన్ మాత్రం kursk నుంచి బెల్గోరోడ్ దిశగా వెళ్తోంది. అయితే రష్యా భూభాగాలను ఉక్రెయిన్ నియంత్రణలోకి తీసుకుని ఏం చెయ్యనుంది? రష్యా భూభాగాలు ఉక్రెయిన్కు కొత్త ఆట ఆడేందుకు సహకరించనున్నాయి. ఇన్నాళ్లు ఇరు దేశాల మధ్య శాంతి చర్చలకు కొన్ని కండిషన్లు అడ్డంకిగా మారాయి. ఇప్పటివరకు ఉక్రెయిన్కు చెందిన పద్దెనిమిది శాతం భూభాగాలను రష్యా తమ నియంత్రణలోకి తీసుకుంది. వాటన్నింటినీ తిరిగి ఇచ్చేయాలని ఉక్రెయిన్ డిమాండ్ చేస్తోంది. అంతేకాదు, చర్చలకు ముందే సైన్యం వెనక్కి వెళ్లాలని పట్టుబడుతోంది. అంతేకాదు, రెండు వేల పద్నాలుగులో రష్యా స్వాధీనం చేసుకున్న క్రిమియాను కూడా తమకు అప్పగించాలని కోరుతోంది. అయితే ఆ ప్రాంతాలను వెనక్కి ఇచ్చేది లేదని పుతిన్ ఖరాఖండిగా చెప్తున్నారు. ఈ డిమాండ్ల కారణంగానే శాంతి చర్చలు ముందుకు వెళ్లటం లేదు. అయితే ఇప్పుడు kursk, బెల్గోరోడ్ ప్రాంతాలను చేజిక్కించుకుంటే తమ భూభాగాలను వదిలేస్తే ఈ ప్రాంతాలను అప్పగిస్తామని ఉక్రెయిన్ బేరసారాలకు దిగే అవకాశం ఉంది. అయితే ఇక్కడ కూడా మరో సమస్య ఉంది. ఈ రెండు ప్రాంతాలను ఉక్రెయిన్కు వదిలేస్తే రష్యా పరువు పోతుంది. ఇది అధ్యక్షుడు పుతిన్కు అత్యంత అవమానకరమైన విషయం. సో ఉక్రెయిన్పై భీకరమైన దాడులకు పుతిన్ దిగే ప్రమాదం ఉంది. మొత్తంగా పరిణామాలు మాత్రం యూరోప్లో ఉద్రిక్తంగా మారుతున్నాయి. ఇన్నాళ్లు రష్యానే భీకర దాడులు చేసేది. ఉక్రెయిన్ చెదురుమదురు దాడులు చేసినా వాటికి బాధ్యత వహించేది కాదు. ప్రస్తుతం ఉక్రెయిన్ భారీ గేమ్ ప్లాన్తోనే రష్యా గడ్డపైకి తమ సైన్యాన్ని దింపింది. అయితే ఉక్రెయిన్ సైన్యం ఎన్నాళ్లు రష్యా భూభాగాలను నియంత్రించగలవు? పుతిన్ ఎలాంటి దాడులు చేస్తారు అన్న ప్రశ్నలే ఇప్పుడు ప్రపంచ దేశాలు చర్చించుకుంటున్నాయి.